ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to SS media. August 27వ తారీఖున ప్రారంభమైనటువంటి వినాయక చవితి ఉత్సవాలు మరి వాడవాడల, గ్రామ గ్రామాన, రాష్ట్రం మొత్తం కూడా ఈ యొక్క వినాయక చవితి పండుగనైతే నిర్వహిస్తూ ఉన్నారు. మరి దానికి సంబంధించి ప్రతి గ్రామంలో యావరేజ్గా చూసుకున్నట్లయితే కనీసం ఒక విలేజ్లో 10 వినాయకుల నుంచి 15 వినాయకులు అయితే నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా నల్గొండ పట్టణం విషయానికి వచ్చినట్లయితే 2 టౌన్ పరిధిలో, 1 టౌన్ పరిధిలో తీసుకున్నట్లయితే దాదాపుగా 600 పైచిలుకు ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరి అంతేకాకుండా ఇందులో చిన్న వినాయకుల కాంచి పెద్ద వినాయకుల దాకా కూడా పెద్ద ఎత్తున వినాయకులు 50 అడుగుల ఎత్తులో, వెడల్పు వచ్చేసి 24 అడుగుల ఎత్తులో ఇంత పెద్ద భారీ ఎత్తున విగ్రహాలను అయితే దాదాపుగా ఒక్కొక్క వినాయకునికి 2 లక్షల రూపాయల ఖర్చు చేసి మరి ఈ యొక్క వినాయక చవితి పండుగనైతే ఘనంగా నిర్వహిస్తున్నారు. మరి ఈ యొక్క పండుగ అనేటువంటిది దాదాపుగా ఈ 9 రోజుల ఈ యొక్క వినాయక చవితిలో మూడో రోజు, ఐదవ రోజు, అదేవిధంగా తొమ్మిదవ రోజు వినాయకులను అయితే నిమజ్జనం చేస్తూ ఉంటారు. మరి ఈ యొక్క వారం రోజుల పాటు సందడి అయితే హడావుడి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఐదొద్దులో మనకి ఇక్కడ వినాయకులను అయితే నిమజ్జనం చేశారు. అదేవిధంగా 9 రోజుల తర్వాత కూడా వినాయకుని అయితే నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఆ యొక్క ప్లేస్ ను మనం ఇక్కడ చూద్దాం మనం ఒకసారి. ఇక్కడ దీనికి సంబంధించిన ఏర్పాట్లు మున్సిపల్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది అందరూ కూడా దీనికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. చాలా వరకు పెద్ద పెద్ద వినాయకులు ఉన్నప్పుడు కరెంటు స్తంభాలకు తాకడం కానీ, అదేవిధంగా కరెంట్ షాక్, షార్ట్ సర్క్యూట్లు అనేటువంటివి జరుగుతుంటాయి. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా తీసుకొని, ఇప్పటికే మనం చూసాం, హైదరాబాద్ లో వినాయకుడిని తీసుకొని వచ్చేటువంటి క్రమంలో చాలా మంది, కొంతమంది యువకులు కరెంట్ షాక్ తగిలి అక్కడక్కడే మరణించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సిబ్బంది, పోలీస్ సిబ్బంది కావచ్చు, మున్సిపల్ సిబ్బంది కావచ్చు, ఇతర అధికారులందరూ కూడా ఏర్పాట్లను అయితే పకడ్బందీ ఏర్పాట్లు అనేటువంటిది చేయడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ క్రేన్ ఉన్నది, పెద్ద ఎత్తున ఒక క్రేన్ అనేటువంటిది ఏర్పాటు చేశారు. దీంట్లో తీసుకొచ్చినటువంటి వినాయకులన్నింటినీ కూడా ఇక్కడ దీంట్లో తీసుకొని ట్రైన్ సహాయంతో ఆ యొక్క నదిలోకి వదలడం జరుగుతుంది. ఇట్లాంటి ట్రైన్లు కూడా ఇప్పుడు ప్రస్తుతం మనకి దాదాపు ఒకటే ఉన్నది. ఇంకా వినాయకుల రద్దీ పెరిగిన కొద్దీ ఇక్కడ ఇలాంటి ట్రైన్లు రెండు మూడు మాత్రం ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇక్కడ బార్కెట్లను కూడా చూడండి, పకడ్బందీగా బార్కెట్లు అన్నిటి కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది మనకి దీని పేరు ఇక్కడ వచ్చేసి వల్లభ చెరువు అంటారు. ఈ వల్లభ చెరువు నల్గొండకు సంబంధించి వినాయకులను నిమజ్జనం చేసేటువంటి ప్లేస్లలో ఈ వల్లభ చెరువు అనేటువంటిది ఇక్కడ ఇదొకటి. మరి ఇక్కడ దగ్గరనే మనకు ఉదయ సముద్రం ఉన్నది, కానీ ఆ ఉదయ సముద్రంలో వాటర్ పొల్యూషన్ అవుతుంది కాబట్టి అక్కడ వేయకుండా ఈ యొక్క వల్లభాపురం చెరువు లోపల వేయడం జరుగుతుంది. అంతేకాకుండా నాగార్జున సాగర్ పెద్ద పెద్ద వినాయకుల్ని శ్రీశైలం, అదే నిడమనూరు దగ్గర 14 మైళ్ళ కాలువ లోపల కూడా ఈ యొక్క పెద్ద పెద్ద వినాయకులను అటు మళ్లిస్తున్నారు. ఇక్కడ మనకి దాదాపుగా 3 అడుగుల నుంచి 4 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి విగ్రహాలు మాత్రమే ఇక్కడ వేస్తుంటారు. ఎందుకంటే పెద్ద పెద్ద ఇక్కడ మునగవు కాబట్టి వేరే శ్రీశైలం కావచ్చు, నాగార్జున సాగర్, అక్కడక్కడ వేరే ప్లేస్లలోకి ఈ యొక్క వినాయకులను అయితే నిమజ్జనం చేసే అవకాశం ఉన్నది. ఇది మన నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి వల్లభా చెరువు వద్దకి ఇప్పుడే మనకి జిల్లా ఎస్పీ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టరు, డిఎస్పీ, ఇతర పోలీస్ అధికారులు, ఎంఆర్ఓ, ఆర్డీఓ, ఇతర అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చి భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించడం జరిగింది. మరి భక్తులందరూ కూడా వచ్చేటువంటి వినాయకుని తీసుకొని వచ్చేటువంటి భక్తులందరూ కూడా తగు జాగ్రత్తలతోటి మరి మద్యం సేవించకుండా మరి భక్తి భావంతో వచ్చి వినాయకుని నిమజ్జనం చేసుకోగలరని SS media తరపున తెలియజేస్తా ఉన్నాం.